రైతు కష్టపడి పంట సాగు చేసిన తర్వాత కూడా పంట సరిగ్గా రాకో నష్టపోయి ఇట్లాంటి పరిస్థితులు ఉన్నప్పుడు తిరిగి కట్టలేని పరిస్థితి. సో అట్లాంటి పరిస్థితిలో ఆ, రైతు బయటపడాలంటే ఏం చేయాలి? అసలు రైతు ఒకవేళ కట్టలేని పరిస్థితి ఉంటే ఏం చేయొచ్చు?
ఒకటి, ఈ మనం మాట్లాడుకుంటున్న ఈ మనీ లెండింగ్ చట్టంలోనే కొంత రుణాన్ని వాయిదా వేయడానికో లేకపోతే కొంత తక్కువ అమౌంట్ కట్టిపిచ్చి రుణాన్ని మాఫీ చేయడానికో కూడా దీంట్లో నియమాలు ఉంటాయి. దానికి తోడుగా మనకి ఇంకో కొత్త చట్టం ఉంది, రుణ విముక్తి చట్టం. అది రకరకాల పేర్లు మారుతుంది. నిజాం కాలంలో ఉండే, తర్వాత అయింది, మళ్ళీ ఈ మధ్య కాలంలో కూడా ఒక కొత్త చట్టం వచ్చింది. చిన్న సన్నకారు రైతులు, తర్వాత చేతి వృత్తులు చేసుకున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళ రుణ భారం నుంచి విముక్తి చేయటం కోసం ఒక రుణ విముక్తి చట్టం వచ్చింది. దానికోసం కమిషన్ ఏర్పాటైంది. ఎవరన్నా చిన్న రైతులు లేకపోతే చేతి వృత్తులు చేసుకునే వాళ్ళు అప్పు చేశారు, బ్యాంకుల నుంచి అప్పులు తెచ్చుకున్నారు, లేదా వడ్డీ వ్యాపారాల నుంచి అప్పులు తెచ్చుకున్నారు, అప్పు తిరిగి చెల్లించలేని పరిస్థితి ఉంది, ఆర్థికంగా ఇబ్బంది ఉన్నప్పుడు వాళ్ళు కనుక ఈ కమిషన్ని ఆశ్రయిస్తే కమిషన్ ఆదేశాలు ఇవ్వచ్చు జిల్లా కలెక్టర్లకి, ఆ బ్యాంకులకు కూడా ఈ రుణాన్ని మాఫీ చేయమనో, లేదా వన్ టైం సెటిల్మెంట్ తక్కువ అమౌంట్ చేసుకోమనో, లేదా వాయిదా వేయమని రెండేళ్ల పాటు మూడేళ్ల పాటు వాయిదా వేసి అప్పుడు వసూలు చేసుకోమని చెప్పడానికి ఉంటుంది. దురదృష్టం ఏంటంటే అది కొంతకాలం పనిచేసింది ఆ కమిషను. ఇప్పుడు ఆ కమిషన్లో మెంబర్లు, చైర్మన్ ఎవరు లేరు, ఆ కమిషన్ ఇప్పుడు ఫంక్షనింగ్లో లేదు. అలాంటి కమిషన్ కనుక ఉంటే కొంత వెసులుబాటు ఉంటుంది. తర్వాత మనకు మనకున్న ల్యాండ్ రెవెన్యూ యాక్ట్ ప్రకారం కూడా ఎక్కడన్నా agriculture క్రైసిస్ వస్తే, అంటే ఇప్పుడు కరువు వచ్చింది లేదా భారీ వర్షాలు పడి పూర్తిగా పంట నష్టపోయినప్పుడు ప్రభుత్వాలే రుణాలని రీషెడ్యూల్ చేసేది ఒక పద్ధతి ఉంటుంది. అక్కడ చెల్లించలేని పరిస్థితి ఉంటే ఆర్బీఐతో మాట్లాడుకుని బ్యాంకులతో మాట్లాడి కొంత వాయిదా వేయడానికి ఉంటుంది. మనం అందరం అనుకుంటున్నాము ఇదేదో మనీ లెండింగ్ చట్టం అంటే ఇప్పటిదాకా వినలేదు, ఎప్పుడు మాట్లాడలేదు కాబట్టి ఏదో చిన్న చట్టం అనుకుంటాం. కానీ రైతులకు ఇదే కీలకమైన చట్టం. మీరు రైతుగా ఆలోచిస్తే గ్రామీణ ప్రాంతంలో ఒక రైతుగానో, రైతు కూలీగానో, కుల వృత్తులు చేతి వృత్తులు చేసుకున్న వ్యక్తులుగానో, చిరు వ్యాపారిగానో కనుక మీరు ఆలోచించి చూస్తే అవసరానికి అప్పు పుట్టడం, ఎలాంటి హరాస్మెంటు లేకుండా ఆ చెల్లించేదాకా కొంత వెసులుబాటు దొరకటం అనేదే పెద్ద రిలీఫ్. ఇది దొరకక అవసరానికి అప్పు పుట్టక, అప్పు పుట్టినా ఆ ఊబిలో చిక్కుకుపోయి చెల్లింపులు చేయలేక అవమానాలకు గురయ్యి ప్రాణాలు తీసుకున్న కుటుంబాలు కోకొల్లలు. ఈ రోజున మీరు జరిగిన ఆత్మహత్యలు కనుక పరిశీలించి చూస్తే ఇది ప్రధాన కారణమై ఉంటుంది. కాబట్టి మేలు జరగాలంటే రెండు జరగాలి. ఒకటి, ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్న చట్టాలు పకడ్బందీగా అమలు జరగాలి. మరో పక్కన రైతుకు వ్యవస్థాగత రుణం పుట్టే ఏర్పాట్లు ఉండాలి.